తెలంగాణలో రాజకీయాలు రోజురోజుకి వ్యక్తిగతమవుతున్నాయి. తనపై ఇటీవల బీఆర్ఎస్ కార్యకర్తలు సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేశారని మంత్రి konda surekha తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. ఇదే సమయంలో బీఆర్ఎస్ నేతలు కార్యకర్తలపై ఆమె అలాగే కాంగ్రెస్ నేతలు తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. అయితే విమర్శలు హద్దులు దాటి వ్యక్తిగత జీవితాల్లోకి వచ్చాయి. మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్పై ఇప్పటికే తీవ్ర ఆరోపణలు చేసిన మంత్రి konda surekha తాజాగా మరిన్ని సంచలన విమర్శలు చేశారు. అక్కినేని నాగచైతన్య, samantha విడిపోవడానికి కారణం కేటీఆర్ అంటూ konda surekha అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న 10 ఏళ్లలో అక్కినేని నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ను కూల్చివేయలేదని చెప్పిన konda surekha దానికి కారణం కేటీఆర్ పెట్టిన ఒక కండిషన్ అని పేర్కొన్నారు. అయితే అప్పుడు అక్కినేని నాగార్జున కోడలు నాగచైతన్య భారీగా ఉన్న samantha విషయంలో కేటీఆర్ ఒక షరతు పెట్టినట్టు konda surekha అన్నారు. ఆ కండిషన్కు ఒప్పుకుంటే ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేతలు ఆపుతామని చెప్పారని, ఆ విషయంలో అక్కినేని కుటుంబం కూడా samanthaపై తీవ్ర ఒత్తిడి తీసుకువచ్చిందని తీవ్ర సంచలన వ్యాఖ్యలు చేశారు సురేఖ. నాగచైతన్య, samantha విడాకులు కేటీఆర్ కారణమంటూ konda surekha తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఇక సినిమా ఇండస్ట్రీలో మరికొంతమంది హీరోయిన్లు తొందరగా పెళ్లిళ్ళు చేసుకోవడానికి కేటీఆరే కారణమన్నారు ఆమె. హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ చేశారని, వారికి డ్రగ్స్ అలవాటు చేసి వారి జీవితాలు నాశనం చేశారని ఆరోపించారు. ఈ విషయం టాలీవుడ్లోని పెద్దలందరికీ తెలుసని పెద్ద బాంబు పేల్చారు ఆమె. ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం తెలంగాణ రాజకీయాలతో పాటు టాలీవుడ్లో కూడా తీవ్ర చర్చకు దారితీశాయి. ఈ విషయాలన్నీ కూడా టాలీవుడ్ డ్రగ్ కేసు అలాగే ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణ జరుపుతున్న అధికారిక వర్గాల ద్వారా తమకు తెలిసినట్టు konda surekha ఓ కీలక విషయాన్ని చెప్పారు. వాటికి సంబంధించిన కాల్ రికార్డింగ్లు కూడా ఉన్నాయంటూ సంచలన విషయాన్ని బయటపెట్టారు ఆమె. ఇక తీవ్ర వ్యాఖ్యలు చేసిన konda surekha అంశంలో ఇటు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అటు బీఆర్ఎస్ శ్రేణులు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వారుకు దిగారు. అంతేకాదు, ఈ అంశంపై అక్కినేని నాగార్జున కూడా ట్విట్టర్ వేదికగా స్పందించారు. అలాగే samantha కూడా దీనిపై స్పందించారు. ఇక నాగచైతన్య కూడా ఈ అంశంపై సోషల్ మీడియా వేదికగా స్పందించారు. దయచేసి మమ్మల్ని ఇలాంటి విషయాల్లోకి, రాజకీయాల్లోకి లాగద్దంటూ కూడా దీనిపై సమాధానాలు చెబుతూ ఉన్నారు. పెద్ద ఎత్తున రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ అంశం చర్చనీయాంశమైంది.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.